చూస్తానే ప్రపంచంలో ఉండేటివన్నీ కూడా మేమే చేశామనేటువంటి రీతిలో కనీసము సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ కూడా ఫాలో అవ్వకుండా రాష్ట్రంలో ఏదైతే రెడ్ బుక్ రాజ్యాంగం ఏ విధంగా అమలు చేస్తా ఉన్నారో, సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ కూడాను ఏదైతే ప్రభుత్వ వెల్ఫేర్ స్కీమ్ సంబంధించినటువంటిది అడ్వర్టైజ్మెంట్లు ఇవ్వాలంటే సుప్రీంకోర్టు కొన్ని మార్గదర్శకాలు ఇచ్చింది. ఆ మార్గదర్శకాల ప్రకారము పొలిటికల్ పార్టీస్ కానీ లేదా ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు కానీ ఎవరైనా కూడాను ఎవరి ఫోటో వేయాలి ఏంటి అనేటువంటిది క్లియర్ కట్ గా గైడ్ లైన్స్ ఏమిచ్చాయంటే క్లియర్ గా ఫోటో సంబంధించినటువంటిది government advertisement should generally avoid using photographs of political leaders. If a photo is deemed to necessary for effective messaging, it should be limited to the President, Prime Minister, Governor or Chief Minister. So ముఖ్యమంత్రి గారు కానీ ఫోటోలు అవాయిడ్ చేయమని, ఒకవేళ మెసేజ్ ఏదైనా పంపించాలనుకుంటే ఒకవేళ భారత ప్రభుత్వం అయితే రాష్ట్రపతి వారు కానీ ప్రధానమంత్రి గారివి, రాష్ట్ర వరకు వచ్చే లోపల గవర్నర్ గారివి, లేదంటే ముఖ్యమంత్రి గారి ఫోటోలు వేసుకోవచ్చు ఏదైనా మెసేజ్ పంపించాలని క్లియర్ కట్ గా సుప్రీంకోర్టు వారు గైడ్ లైన్స్ ఇస్తే, మన రాష్ట్రానికి వచ్చే లోపల ఒక్కసారి ఈరోజు అడ్వర్టైజ్మెంట్లు అన్ని పత్రికలు చూస్తే ఏమిచ్చారు ఇక్కడ? చంద్రబాబు గారు ఫోటో వేశారు, ఓకే, గైడ్ లైన్స్ ప్రకారం ఒక ముఖ్యమంత్రి గారు వేసుకోవచ్చు. ఆ కింద మిగతా వాళ్ళు ఇద్దరు చూస్తే పవన్ కళ్యాణ్ గారు డీసీఎం, లోకేష్ గారు IT శాఖ మాత్యులు, విద్యాశాఖ మాత్యులు. అసలు సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం ముఖ్యమంత్రి ఫోటో ఉండవచ్చు అవసరమైతే అని పెడితే వీళ్ళిద్దరి ఫోటోలు. సరే, నేను ఇంకొక సరే గైడ్ లైన్స్ ఫాలో కాలేదు పాపం ఏదో అని ఒకసారి కిందకి చూస్తే వ్యవసాయ శాఖ సంబంధించినటువంటిది కదా ఇది, వ్యవసాయ శాఖ మంత్రి గారి ఫోటో ఏమో అనేసి వీళ్ళు చూస్తే వీళ్ళిద్దరు వ్యవసాయ శాఖ మంత్రి కాదు. రాష్ట్రంలో అతిపెద్ద పోర్ట్ఫోలియో వ్యవసాయ శాఖ, దానికి సంబంధించినటువంటిది ఈ రోజు ప్రోగ్రాం నడుస్తా ఉంది, దానికి అడ్వర్టైజ్మెంట్ ఇచ్చారు. దానికి మంత్రివర్యులు ఎవరు? వెనుకబడిన తరగతులకు సంబంధించినటువంటి బీసీ మంత్రి అచ్చెన్నాయుడు గారు. అచ్చెన్నాయుడు గారి ఫోటోనా అంటే అది ఆ ఫోటో కాదు, అచ్చెన్నాయుడు ఫోటో కూడా పెట్టకూడదు. పోనీ ఏదైనా పెట్టారేమో వ్యవసాయ శాఖ సంబంధించిందంటే అది కాదు. ఎందుకు లోకేష్ గారు ప్రతిసారి లోకేష్ గారు ఎందుకు రుద్దుతున్నారు?
అంత ప్రేమ ఉంటే ముఖ్యమంత్రిగా దిగిపోయి ఆయన్నే ముఖ్యమంత్రి చేసుకోవచ్చు కదా. లేదు చంద్రబాబు నాయుడు గారి ఫోటో అన్నారు, ఒక 20 రకాల ఫోటోలు పెట్టి 20 రకాల ఫోటోలు పెట్టుకోవచ్చు కదా సుప్రీంకోర్టు మార్గదర్శకాల ప్రకారము. కనీసం అంటే మిగతా రాష్ట్రాల్లో కావచ్చు, ఏదైనా ప్రభుత్వాల్లో ఇచ్చినప్పుడు కింద ఎవరు జారీ చేశారనేటువంటిది వ్యవసాయ శాఖ మంత్రి గారు పేరు పెట్టాలి. ఇక్కడ వ్యవసాయ శాఖ మంత్రి పేరు కూడా పెట్టలేదు.